나그아 엄마 음. 아, 오오가 <affe> <있는> <Advisors> <5 attraction> <수산소> <Toutes> <boca 외국> ಮಾತು ಸರ್ ಓಕೆ ಆ ಚಿತ್ತೂರು ಈರೋಜು ಸಬ್ರಿ ಅದೇ ಮಹಿಳಾ ಕಾನ್ಸ್ಟೇಬಲ್ ಉಮಾ ಮಹೇಶ್ವರ್ ಇ వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని తన మీద మండమే జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫిర్యాదు చేసే పట్టించుకోలేదని చెప్పేసి ఆమె ప్రశ్న కంప్లైంట్ జరిగిపోయింది ఒరిజినల్గా నిజానికి ఆమె మార్నింగ్ ఆమె ఇచ్చిన కంప్లైంట్ పేరుకు మార్నింగ్ ఎఫ్ఐఆర్ఐ ఆమె జరిగిన ఆమె ఇచ్చిన కంప్లైంట్ పేరుకు ఆమె వాత నూరుగా ఇచ్చిన కంప్లైంట్ పేరుకు నేను మార్నింగ్ ఎఫ్ఐఆర్ పెరిగి ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత ఆమె ఎందుకు వెళ్ళి అవి చెక్మెంట్ చేసి ఆమె చెప్పిన దానిపైన ఎఫ్ఐఆర్ అయిపోయింది సమర్థమైన విచారం జరుపుతాము తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాము లేదా డిపార్ట్మెంట్ ప్రైమరీ ఎక్వైరీ చేసి వాళ్ళపైన మిగిలిన తదుపరి చిన్నప్పుడు ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాము ఫాక్ట్ దీనిపై ఇన్వెస్టెన్ జరుగుతుంది ఎందుకంటే పోలీసులు చెప్పినాకేం కాలేదు పోలీసు వాళ్ళపైన ఇది అవుతుంది ఒక బ్యాడ్ పబ్లిసిటీ ఒక నెగిటివ్ పబ్లిసిటీ కాబట్టి ఉద్దేశంతో మీటింగ్ పెట్టడం జరిగింది మార్నింగ్ ఎన్ ఓ క్లాక్ మా సిన్సియర్ బిజినెస్ చూసుకున్నా కూడా ఆమె లెవెన్ కో ట్వెల్వ్ కో ఎక్కడో బెనిఫిట్ ఉంది బట్ టెన్ ఓ క్లాక్ ఎఫ్ఐఆర్ అయిపోయింది మళ్ళీ తిరిగి ఎందుకు పెట్టారో ఏమో ఐడియా లేదు బట్ డెఫినెట్గా దీని మీద సమగ్ర విచ్చారని జరిపి తగిన చర్యలు తీసుకుని యాజ్ పర్ ఫ్యాక్స్ ఈ కేసు ఫైల్ వచ్చేస్తాను సార్ పోలీస్ స్టేషన్ ఆమె సుమారు ఫోర్ మంత్స్ బ్యాక్ ఇప్పుడే ఎఫ్ఐఆర్ తీసుకున్నాము ఫస్ట్ నుంచి ఆమె పెళ్ళి అయిన తర్వాత తన అక్కడి నివేదాల వల్ల మట్టిలో దూరం ఉంటే ఆ ఇష్యూ పైన వచ్చినప్పుడు ఒక పోలీస్ స్టేషన్లో హోంగార్డ్ అనే అబ్బాయి కొన్ని ఇష్యూ చేశానని చెప్పేసి తర్వాత అమ్మాయి దేవేంద్ర అనే ఒక అర్థంతో లైఫ్లో పిల్లలకు అండగా తోడంతో సహజీనం చేస్తున్న ఉన్నప్పటికీ తన సమస్య వల్ల చనిపోవాలనుకో చెప్పేసి మొగిలి ఘాట్లోకి ఆ కొండ మీదకి పోయి అక్కడి నుంచి ఈ మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్ ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి మత్తు బయటతో కలిపి ఆ ఫోర్ మంత్స్ బ్యాక్ చేసి దాన్ని మానవంగా అని చెప్పేసి ఆ అమ్మాయి ఫిర్యాదు దాని మీద ఏమన్నా పొల్యూషన్ చంపితే చెప్తే చంపుతామని అని చెప్పి ఆమె ఫిర్యాదు దాని మీద ఈరోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద కేసు చేస్తాము పూర్తిగా టెక్నికల్గా ఆల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాము ఎంక్వైరీ చేస్తాము ఎవరైతే నేరానికి పాల్పడి ఉంటే వాళ్ళని కూడా కఠినంగా శిక్షిస్తాము ఇట్ ఫ్యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్స్ పక్క తేల్చి దానిపైన యాక్షన్ కంప్లైంట్ ఇచ్చింది కిరణ్ హోంగార్డ్ మీద మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్ మీద సారీ ఉమాశంకర్ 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 కూడా మోహన్ ఉమాశంకర్ అతను ఉమాశంకర్లో పనిచేస్తున్నారు సార్ కనుక్కోవాలి అబ్బాయి ప్రైమరీ ప్రాథమిక సాక్షరాలు చిక్కిన ఇప్పుడే ఎఫ్ఐ అయింది కదా ప్రైమరీ ప్రైమరీ సాక్షరాలు చిక్కిన వెంటనే వెంటనే రిపోర్ట్ కల్పిస్తాము దీని మీద కూడా ఎఫ్ఐఆర్ మీద రిపోర్ట్ కల్పిస్తాము డెఫినెట్గా యాక్షన్ ఏ మాత్రం ఫ్యాక్ట్ ఉన్నా ఇంకా కఠినంగా అన్ని రకాలుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసి పెట్టి డెఫినెట్గా యాక్షన్ తీసుకోండి సార్ పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఇట్లా ఆరోపణలు వస్తాను కదా సార్ దానికి మీరేం మీరేండి అది చెప్తున్నాం కదా పక్కా నిజా నిజ నిజా నిజాలు వెలికి తీసి డెఫరెంట్ యాక్షన్ ఉంది ఎవరైనా డిపార్ట్మెంట్ వ్యక్తి అయినా ఎవరైనా కానీ చట్టానికి అతీతం కాదు చట్ట పరిధిలో లేకోకుండా ఏ ఎక్కువ చేసినా కూడా డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది ఇందులో నిజా నిజాలు పూర్తిగా నిధాయించుకొని తర్వాత ఫ్రెస్మెంట్లు అన్నీ కూడా వాళ్ళని సస్పెండ్ చేసేది మనం జరిగిందా సార్ ఇంకా లేదు సార్ ఇప్పుడు ఈరోజు పది గంటలకు ఎఫ్ఐఆర్ అయింది పది గంట అయింది ఇప్పుడు ఎఫ్ఐఆర్ తీసుకుని పెడుతున్నాం డెఫినెట్గా ఆఫ్ ఎంక్వైరీ ప్రైమరీ రిపోర్ట్ పంపిస్తాము ఆఫీసర్స్కు దాని ప్రకారం డెఫినెట్గా యాక్షన్ పోలీసులు అని చెప్పి కొంతమందిని బెదిరిస్తూ అంటే పోలీసు వాళ్ళే మేము మాకు అడ్డం లేదనేసి కొంతమంది బెదిరిస్తున్నారు దీనిపైన మీరు మీరు జనరల్ చెప్పుకోకుండా ఏదైనా ఇష్యూ మీరు చెప్తే ఉంటుంది జనరల్గా చాలా కామెంట్ చేస్తున్నారు పలానా వ్యక్తి పలానా ఇష్యూ రకంగా ఏదైనా చెప్తే ఏమన్నా చేయగలం తప్ప జనరల్ చేసి చెప్పే మాటలకు చెప్పడము అంత కరెక్ట్గా అనిపించుకోండి అదే సార్ డబ్బులు తీసుకొని అడిగితే ఇంకా ఏ విషయం చూడండి ఎక్కడ ఫలానా ఫలానా అని అడిగితే ఎప్పుడైనా దాని మీద జనరేట్ చేసే క్వశ్చన్స్ ఆన్సర్స్ కష్టంగా ఉన్నాయి సరే సార్ థ్యాంక్ యూ